జరగకపోవడానికి కారణం ఏంటంటే రేపొద్దున హైకోర్టు వద్దన్నది అనుకోండి, ఈ బీసీ రిజర్వేషన్ 42% పెంచడానికి వీల్లేదు, మీరు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు దాటిండ్రు కనుక మేము వద్దంటే కూడా మీరు మనకు షెడ్యూల్ ప్రకటించిండ్రు, ఈ షెడ్యూల్ చెల్లదు అని అన్నది అనుకోండి. చూసిన వాని రోగి కోరింది అదే, వైద్యుడు అది ఇచ్చింది అదే అన్నట్టు కోర్టు ద్వారా మొట్టకాయలు పడైనా సరే ఎన్నికలు వాయిదా వేద్దాం అనుకొని ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నది, సమస్య లేదు. ఖచ్చితంగా వీళ్ళు అడిగిందే రేపు రిలీఫ్ అదే వస్తుంది. కానీ మేమేం చేస్తాం, మేము ఇద్దాం అనుకున్నాం కానీ ఇన్ని ప్రయత్నాలు చేసినాం అని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసిండ్రు? మొదలు చట్టపరంగా రాష్ట్రపతికి పంపిన 2 బిల్లులు అది అక్కడనే ఉన్నాయి. ఆర్డినెన్స్ అన్నారు, అది పోయింది. 2018 యాక్ట్ను తయారు చేసిన వాళ్ళు నేను కూడా ఒక్కడిని. టిఎస్ పార్లో వర్క్ షాప్ జరిగితే వన్ వీక్ లో ఏమేమి మార్పులు తీసుకురావాలని 2018లో ఆ చట్టం తయారు చేసినాం. దానిలో చాలా లోపాలు ఉన్నాయి, కాదంటలేదు నేను. కానీ ఏమైందంటే ఆ చట్టం ప్రకారం అప్పటిదాకా వీలున్న రిజర్వేషన్లు మాత్రమే కుదించాల్సి వచ్చింది. 34% బదులు 23% బీసీలకు కుదించాల్సి వచ్చింది. అప్పుడు కేసీఆర్ మీద ఏడ్చిండ్రు, అయ్యో పోయింది రిజర్వేషన్ తగ్గించారన్నారు కదా. ఇప్పుడు ఆ రిజర్వేషన్ ఎట్లా పెంచుతారో చూద్దామని వీళ్ళు ప్రయత్నం చేస్తారు. హామీ మీది అమలు మాది అని ఎట్లయితుంది, పార్టీలు ఉంటాయి కదా. బీజేపీ ఇంకొక రకమైన కోరిక పెడుతున్నది, ముస్లిం బీసీలు హిందూ బీసీలను వేరు చేసిన కానీ మేము చేయమన్నారు. చట్టపరంగా అందరూ బిల్లులు పాస్ చేయడానికి అందరూ ఒప్పుకున్నారు, బీజేపీతో సహా. బీజేపీ కోరిక పెట్టడం ఏదైతుందో అంతకంటే అర్ధరహితం ఇంకోటి ఏం లేదు. బిల్లులో ఎక్కడ కూడా మేము ముస్లిం బీసీలు హిందూ బీసీలు లేదు. అక్కడ బిల్లులో బీసీలకు 42% రిజర్వేషన్ అన్నారు, అది సాధ్యం కాదంటున్నారు. ఇప్పుడు ఇక వచ్చేది ఏంటంటే ముందుకెళ్ళి ఇంకా కొన్ని కొత్తగా చిక్కుముళ్ళు ఈ ప్రభుత్వం వేసుకుంది. శ్రీనివాస్ గారు ఎట్లా చెప్తాను నేను, ఇవాళ రిజర్వేషన్ ప్రకటించారు 42%.
సార్.
ఈ ఒకవేళ 23%కే కుదించి చేయమన్నది అనుకోండి రేపు కోర్టు, మరి ఏ రిజర్వేషన్ తీసేస్తారు? తీసుకున్న ఇప్పుడు ప్రకటించిన రిజర్వేషన్లో కూడా శ్రీనివాస్ గారు కొన్ని చోట్ల బీసీ జనాభా ఒక్క ఇల్లు కూడా లేని దగ్గర కూడా బీసీకి రిజర్వేషన్ అయింది. కారణము చాలా కారణాలు ఉన్నాయి దానికి. మొదలు ప్రత్యక్ష ఎన్నికలు జరపాలి కింది నుంచి పైదాకా. ఎంపీటీసీలనే జడ్పీటీసీలనే పదవులే అవసరం లేదు. అది కేంద్రంలో బ్యూరోక్రాట్స్ చేసిన పిచ్చి పని గత 40-35 ఏళ్ళుగా అనుభవిస్తున్నాం మనం, 95 నుంచి ఇప్పటిదాకా అనుభవిస్తున్నాం. అది ఇప్పుడు తీసుకురాలి లేదా తర్వాత సంగతి. కానీ రెండు చోట్ల రిజర్వేషన్ ఉండే వాళ్ళకి సమస్య వస్తుంది. ఉదాహరణకు ఒక ఎస్టీ మండల ప్రెసిడెంట్ ఉందనుకోండి, మొత్తం మీద ఎస్టీకి ఆ మండలంలో ఒక్క సీటు వస్తుంది. గెలిచిన మండల ప్రెసిడెంటే రేపు పొద్దున గెలిచిన ఎంపీటీసీ రేపు ఎంపీ ప్రెసిడెంట్కి ఎన్నికే అవకాశం తప్పనిసరి, ఇంకో మార్గం లేదు. అందుకని రిజర్వేషన్ల ప్రకటనలో తప్పున్నది, రిజర్వేషన్లు కేటాయించడంలో తప్పున్నది, జనాభా ఏ ప్రతిపాదన తీసి లెక్క తప్పున్నది. ఇప్పుడు ఈ మళ్ళీ ఇంకోటి ఏమైందంటే మీరు జరుపుదామనుకుంటే మళ్ళీ కేసులు పడతాయి. ఏమని పడతాయి? మాది మొన్నటిదాకా ఎస్టీ పంచాయతీ ప్రకటించారు, ఇప్పుడు ఎట్లా తీసేస్తారని పడుతుంది కదా. ఇవి ఒక చిక్కుముడి. అంటే కోర్టు పరిధిలో పడి ఇవి ఏళ్ల తరబడి వాయిదా వేయడం ఇవి కొత్త కాదు. స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు వాయిదా వేసే క్రమంలో చట్టంలో చిన్న మార్పు చేయకపోతే ఇది ఎప్పుడైనా ఇట్లా జరుగుతుంది. చరిత్ర జరుగుతుంది. మేము కోర్టుకు ఎన్నోసార్లు 2001 పోయినాం, 2006లో పోయినాం, ఇప్పుడు కూడా పోతున్నాం. స్పష్టంగా ఏమైతుందంటే మీరు ఎన్నికలు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఎందుకు వాయిదా పడతలేవు?
ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు. జూబ్లీ ఎలక్షన్ ఇంకో 2 నెలలు గ్యారంటీ వస్తుంది, 6 నెలల లోపల. ఎందుకు కావడం లేదు? డిలిమిటేషన్, రిజర్వేషన్ ఆల్రెడీ ప్రకటించబడి ఉంటాయి. ఇక్కడికి వచ్చాకల్లా స్థానిక ప్రభుత్వాలలో ఈ అధికారం ఎవరికి ఇచ్చిండ్రు? రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిండ్రు. దాంతో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఈ రిజర్వేషన్ ప్రకటించకుండా, డిలిమిటేషన్ చేయకుండా ఎన్నికలు జరిగే పరిస్థితి లేకుండా చేసింది కదా. అందుకనే తమిళనాడు తరహా రిజర్వేషన్ ఉంటే కరెక్ట్ అంటున్నారు. 2 సార్లు వరుసగా కంటిన్యూ చేశారు. కేసీఆర్ గారు కూడా గతంలో అదే చేశారు. రెండోసారి రిజర్వేషన్ లేదు, మళ్ళీ కొత్త రిజర్వేషన్ ప్రకటిస్తామని కొత్తగా తెరలేపింది ప్రభుత్వం. ఇవాళ జరిగే క్రమంలో రేపు ఎన్నికలు జరిగితే పంచాయతీలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటికి సున్నా వేసి దిక్కు లేదు. పంచాయతీలకు చాలా బకాయిలు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 2300 కోట్ల రూపాయలు, 2300 కోట్ల రూపాయలు ఇప్పటికీ ఎన్నికలు జరగనందున అవి రావడం లేదు, కింది స్థాయికి రావడం లేదు. చూస్తున్నాం కదా మనం అంతా. కనుక నిధులు ఆ కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలంటే మార్గదర్శకాలు ఉన్నాయి. ఎన్నికైన పంచాయతీలకు, ఎన్నికైన మండలాలకు, ఎన్నికైన జిల్లాలకే, మన జిల్లా పరిషత్లకే నిధులు వస్తాయి. అవి ఆగిపోయినాయి కదా. అందుకని ఏ బహానా అంటే అనవసరంగా కొత్త చిక్కుముడి పెట్టుకొని ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్నది. రేపు 8వ తారీఖు నాడు తీర్పు దాన్ని బట్టి ఉంటది. కానీ ఆ అధికార పార్టీకి వ్యతిరేకంగానే తీర్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి కూడా వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే ఏది ముందు ఏది వెనక కూడా వీళ్ళకి అర్థం కావడం లేదు అంటున్నాను. జనరల్గా ఏం చేస్తారంటే ఏ దొడ్లో ఇరినా నాదే దూడ అన్నట్టు పంచాయతీ ఎన్నికలు పెడతారు ఎవడైనా కూడా. వీళ్ళంటే ఎక్కడి నుంచి మొదలు పెడతారట? జిల్లా పరిషత్తు, మండల పరిషత్ అంటారట. జిల్లా పరిషత్, మండల పరిషత్ పూర్తిగా పార్టీల పరంగా మీరు టికెట్లు ఇవ్వాల్సి వస్తుంది. కనుక అక్కడ ఆ ఎన్నికలు ముందు పెడితే ఏమవుతుందంటే పార్టీ పరంగా మీరు లెక్క తేలిపోతుంది అంటున్నాను. ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పంచాయతీల ఎన్నికలు మొదలుపెట్టి కింది నుంచి పై అంచెల దాకా పోతుంది. ఇప్పుడు పై నుంచి కిందికి వస్తున్నారు ఉల్టా. మనం అంటే భోజనం చేసేటప్పుడు పచ్చడి, కూర, చారు, పెరుగన్నం తింటారు. పెరుగన్నంతో మొదలు పెడతా అంటున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి ఒక సలహాదారులు ఎట్లా ఉన్నారు? దేశిండ్రు భేషజాలు ఏంటి తెలవని సలహాదారులు ఉన్నారా? 3 లక్షల రూపాయలు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఇది సాధ్యం కాదని తెలిసి కూడా ఎన్నికల కమిషన్ ముందుకు ఎట్లా పోయింది? ఎన్నికల కమిషన్ అత్యుత్సాహం ప్రదర్శించింది అంటున్నాను నేను. 8వ తారీఖు దాకా ఆగమని రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఇప్పటిదాకా ఈ 8 రోజులు ఆగకుండా వాళ్ళు కుడుమంటే వీళ్ళు పండుగని వెంటనే నిర్వహించమన్న ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారు.
Okay okay
ఈ షెడ్యూల్ చెల్లది. నా ఉద్దేశం అయితే ఇది కోర్టు కొట్టేస్తుంది. రేపు ఎన్నికలు మరింత వాయిదా పడే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
right, thank you sir Rammohan గారు. సో ఒకసారి.